ప్రధాని తొలి విదేశీ పర్యటన ఖరారు. జీ సెవెన్ శిఖరాగ్ర సదస్సు కోసం నేడు ఇటలీకి పయనం. పలు దేశాల అధినేతలతో సమావేశమయ్యే అవకాశం. కేంద్ర మంత్రులుగా నేడు పదవీ బాధ్యతలు స్వీకరించనున్న కిషన్ రెడ్డి, బండి సంజయ్ భద్రతా కారణాల రీత్యా నిరాడంబరంగా జరగనున్న కార్యక్రమం. కువైట్లో భారతీయ కార్మికులు నివాసముండే భవనంలో ఘోర అగ్ని ప్రమాదం. నలభై తొమ్మిది మంది కార్మికులు మృతి, యాభై మందికి గాయాలు. దుర్ఘటనపై దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన ప్రధాని, మృతుల కుటుంబాలకు రెండు లక్షల రూపాయల పరిహారం. గొర్రెల పంపిణీ పథకంలో అక్రమాలపై ఈడీ విచారణ. పథకానికి సంబంధించిన పూర్తి సమాచారం ఇవ్వాలని సంబంధిత అధికారులకు లేఖ. ఇరవై ఆరు నుంచి డెబ్బై ఏళ్లలోపు పెద్దలకు వైద్య పరీక్షలు, పది మొబైల్ వ్యాన్లను సిద్ధం చేస్తున్న వైద్య ఆరోగ్య శాఖ. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులను భర్తీ చేయాలని హరీష్ రావు డిమాండ్. పదకొండు వేల పోస్టుల భర్తీకే నోటిఫికేషన్ ఇచ్చి మాట తప్పారని కాంగ్రెస్ నేతలపై విమర్శ. మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశాల మేరకు పాఠశాల బస్సులకు ఫిట్నెస్ పరీక్షలు. రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా తనిఖీలు చేస్తున్న అధికారులు. గ్రూప్ వన్ ప్రిలిమ్స్ కీ విడుదల. కీతో పాటు మాస్టర్ ప్రశ్నాపత్రాన్ని వెబ్సైట్లో ఉంచినట్లు అధికారుల వెల్లడి. బస్సులో సాధారణ ఛార్జీలు పెరిగాయన్న ప్రచారంలో వాస్తవం లేదన్న సజ్జనార్. టోల్ ఛార్జీలు పెరగడంతో టోల్ సెస్ను మాత్రమే సవరించామని స్పష్టీకరణ. రాష్ట్ర పునర్నిర్మాణంలో మంత్రులది కీలక బాధ్యత అన్న ఏపీ సీఎం చంద్రబాబు. ప్రమాణ స్వీకారం చేసిన మంత్రులకు నేడు శాఖలు కేటాయించే అవకాశం. జీవిత బీమా నిబంధనల్లో మార్పు. పాలసీదారులు కోరుకుంటే తప్పకుండా రుణం ఇవ్వాలని ఐఆర్డీఐ ఆదేశం. నేడు లాసెట్, పీజీఎల్ సెట్ ఫలితాలు మూడు గంటల ముప్పై నిమిషాలకు విడుదల చేయనున్న ఉన్నత విద్యామండలి. టీ ట్వంటీ ప్రపంచ కప్లో యూఎస్ఏపై టీమిండియా విజయం. రాణించిన సూర్యకుమార్, దుబే హ్యాట్రిక్ విజయాలతో సూపర్ ఎయిట్కు చేరిన రోహిత్ సేన.